పోలవరం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ మాజీ శాసనసభ్యులు తెల్లం బాలరాజు మాట్లాడుతూ రాష్ట్రంలోని రైతుల పరిస్థితి చాలా దారుణంగా ఉందని, రైతుల సకాలంలో పంటలు వేస్తున్నప్పటికీ ఎరువులు అందుబాటులో లేక చాలా ఇబ్బందులు పడుతున్నారని, ముఖ్యంగా యూరియా కొరత చాలా తీవ్రంగా ఉందని అన్నారు. కూటమి ప్రభుత్వం రైతుల సమస్యలను నెరవేర్చడంలో నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుందని, ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం రైతులను ఆదుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వాణిజ్య విభాగం అధ్యక్షులు తాళ్లూరు ప్రసాద్ పాల్గొన్నారు.
రాష్ట్రంలో కానీ పోలవరం నియోజకవర్గం కానీ రైతుల పరిస్థితి చాలా దారుణంగా తయారైంది. రైతులు సకాలంలో సకాలంలో వ్యవసాయ సాగు చేస్తున్నా కానీ పంటలు పండించడానికి ఈరోజు ఎరువులు కూడా అందుబాటులో లేవు. ముఖ్యంగా యూరియా కొరతతో రైతులు అల్లాడిపోతున్నారు. ఈ కూటమి ప్రభుత్వానికి నిమ్ముకు నీరెత్తినట్టు ఉంది. రైతుల యొక్క బాగోగులు పట్టించుకోవడం లేదు. రైతులు పండించిన పంటలకే గిట్టుబాటు ధర లేదు. ఏ పంట చూసినా కానీ గిట్టుబాటు ధర లేక రైతులు ఈరోజు అల్లాడిపోతున్నారు. దానికి తోడు ఈరోజు ఎరువులు కూడా అందుబాటులో లేవు. ఎరువులతో పాటు యూరియా అయితే అసలు ఎక్కడ కూడా అందుబాటు లేదు, బ్లాక్లో అమ్ముకుంటున్నారు. అయినా కానీ ప్రభుత్వం ఈరోజు చోద్యం చూస్తుంది. ఇప్పుడైనా కళ్ళు తెరిచి రైతులను ఆదుకోకపోతే త్వరలోనే రైతుల తరపున ఆందోళన చేపడతామని ఈ కూటమి ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.